నీ కళ్ళు కనబడవని నాకు అబద్ధం చెప్పావు. తర్వాత నాతో రిలేషన్షిప్లో ఉండి ఆ సిమ్రన్తో పడుకుని నన్ను మోసం చేసావు. ఇంత జరిగిన తర్వాత కూడా నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నావా?
సోఫీ ప్లీజ్ సోఫీ, నా మాట విను సోఫీ, నా మాట విను సోఫీ ప్లీజ్.
సారీ అరుణ్, నిన్ను మళ్ళీ మళ్ళీ నమ్మి నేను బాధపడలేను. ఇంకెప్పుడు నన్ను కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయొద్దు.
సోఫీ ప్లీజ్ సోఫీ, నా మాట విను సోఫీ, సోఫీ ప్లీజ్ సోఫీ.
కళ్ళు తీసేటవేంటి? ఎలా?
ఎలా అంటే గూగుల్లో సెర్చ్ చేస్తే వంద ఆప్షన్స్ దొరుకుతాయి. అందులో ఒకటి అప్లై చేశా. నువ్వేం టెన్షన్ పడకు, వాడికి ఇంకెప్పటికీ కళ్ళు కనపడవు.
కళ్ళు కనపడకపోతే ఏంటి, నోరు తెరిచి మాట్లాడగలడు కదా. వాడు మీడియా ముందుకెళ్ళి ఎంక్వైరీ వేస్తే నా ఉద్యోగం పోతుంది, మన ఇద్దరం దొరికిపోతాం. తప్పు చేసావు సిమ్రన్, వాడిని అక్కడే చంపేసి ఉండాల్సింది.
నేనేమైనా సీరియల్ కిల్లర్ అనుకుంటున్నావా వరుసపెట్టి అందరినీ చంపడానికి? అయినా నేను ఫోన్ చేసినప్పుడు రాకుండా నువ్వేం చేస్తున్నావు? మీ ఆవిడ దగ్గర పాద పూజ చేయించుకుంటున్నావా?
నా వైఫ్ వాళ్ళ అత్తకి సీరియస్గా ఉందని ఐసీయూలో అడ్మిట్ చేశారంటే వెళ్ళాను సిమ్రన్. నీకు తెలుసు కదా, ఇంట్లో ఉన్నప్పుడు ఇలాంటివి మేనేజ్ చేయడం చాలా కష్టమని. నీకు కూడా పెళ్ళైందిగా?
అది ఒకప్పుడు నీకంటే వెయ్యి రెట్లు మంచివాడితో. అసలు ఆ రోజు నా ఇంటికి గన్ తీసుకుని రావాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? నువ్వు తీసుకుని రాకపోయి ఉంటే సిట్యుయేషన్ ఇంత వర్స్గా ఉండేది కాదు. సారీ చెప్పి బ్రతిమాలాడుంటే మోహన్ నన్ను తప్పకుండా క్షమించేవాడు. నేను చేయగలిగింది చేశా, ఇంక నువ్వేం చేయగలవో చేయి.
అరుణ్ గారు, మీరేంటిక్కడ?
పవిత్ర, ఏం లేదు, చిన్న పనుండి ఊరెళ్తున్నాను. నువ్వేంటి ఇక్కడ?
ఫ్రెండ్ని డ్రాప్ చేయడానికి వచ్చాను. ఆ దెబ్బలేంటి?
చిన్న యాక్సిడెంట్.
అరుణ్ గారు, మా డాడ్ కేస్ గురించి థింక్ చేస్తుంటే ఇదెవరో మనీ కోసం చేసిన మర్డర్లా అనిపించట్లేదు. డాడ్కి బాగా దగ్గరున్న వాళ్లే ఇదంతా చేశారనిపిస్తుంది. మీరేమంటారు?
యాక్చువల్ అలా ఏం జరుగుండదులే. నువ్వు ఈ కేసు గురించి పోలీసులకు వదిలేసి నీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి.
నేను కూడా చెప్తుంది అదే అరుణ్, కానీ వింటేగా.
అది కాదండి, యాక్చువల్లీ.
పవిత్ర, వెళ్ళి కారులో కూర్చో, నేను అరుణ్ని ట్రైన్ ఎక్కించొస్తా.
ఓకే అరుణ్ గారు, టేక్ కేర్. ఉంటాను, బాయ్.
బాయ్.
అరుణ్, ఎక్కడికి వెళ్తున్నావు?
ఊరెళ్ళిపోతున్నాను, ఇంకెప్పటికి రాను. రాత్రి నన్ను ఎవరో చంపడానికి ట్రై చేశారు.
అవునా? ఎవరు?
నీకు తెలీదా?
ప్రామిస్, నాకేం తెలీదు. నిన్ను చంపాలనుకుంటే ఆ రోజే చంపేసి ఉండేదాన్ని కదా. అయినా ఏంటో ఈ జీవితం. సినిమాలో మర్డర్ చూడ్డానికే భయపడే నేను ఇప్పుడు మర్డర్ చేయాల్సి వచ్చింది. పోనీ అక్కడితో ఆగుతుందా అంటే ఆ అమ్మాయికి వచ్చిన డౌట్లు చూస్తే ఇంకొక మర్డర్ చేసేలా ఉన్నాను. లైఫ్లో మనం చాలా డెసిషన్స్ తీసుకుంటుంటాం, కానీ కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడం వల్ల మనం బాగుపడతాం, బతుకుతాం. నువ్వు ఊరెళ్ళిపోవడం అనే డెసిషన్ కూడా అలాంటిదే.
Happy journey Arun. Steps ఉన్నాయి చూసి.
Seat number thirty eight.
Excuse me sir, thirty ఎయిటా? ఇదే థర్టీ ఎయిట్.
Thank you
కూర్చోండి సార్.
సార్. ఎవరైనా చైన్ లాగండి సార్, ప్లీజ్ సార్.
ఏమైందయ్యా?
చైన్ లాగండి sir, it's an emergency, please sir, chain లాగండి.
అయ్యయ్యో, అయ్యో పాపం, ఏమేటతను?
పడుచుదనం పోతున్నది, ఆ పోతున్నది, పడుచు వాళ్ళ కళ్ళలో పోతున్నది.
ఎవరు మీరు? నేను ఎక్కడ ఉన్నాను?
Okay okay, రిలాక్స్ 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 అరుణ్ అరుణ్, నేను డాక్టర్ స్వామి, నువ్వు నా క్లినిక్లో ఉన్నావు.
ఎవరు మీరంతా?
ఏం కాదు, స్పృహ తప్పి నువ్వు రోడ్డు మీద పడిపోతే వెళ్ళి నేను ఇక్కడ తీసుకొచ్చాను.
ఎవరు తీసుకొచ్చారు?
సార్ సార్ నేను సార్ మురళిని, ఆటో డ్రైవర్ని.
సార్, మీ బ్యాగ్లో ఆరు వేలు పాస్పోర్ట్ కూడా ఉన్నాయి సార్. జాగ్రత్తగా పెట్టినాం సార్.
సార్, నేను అర్జెంట్గా కమిషనర్కి కలవాలి, అతను ఆఫీస్కి వెళ్ళాలి.
ఓకే.
ఇక్కడ నుంచి ఎంత దూరం?
హే, చేతికి ఎంత దెబ్బ తగిలిందో తెలుసా? ముందు ట్రీట్మెంట్ తీసుకో, తర్వాత వెళ్ళొచ్చులే.
అంత టైం లేదు సార్, త్వరగా వెళ్ళాలి, లేదంటే అమ్మాయి ప్రాణాలు పోతాయి సార్. ఎలాగైనా కమిషనర్ గారు
కమిషనర్ గారు ఊళ్ళో లేనప్పుడు కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఏం చేస్తావా?
లేరా? మీకెలా తెలుసు?
అసిస్టెంట్ కమిషనర్ జనార్దన్ అని నాకు జాగర్ ఫ్రెండ్, అతను చెప్పాడు. మూడు రోజుల పాటు ఫ్యామిలీతో కలిసి కాశ్మీర్కి ట్రిప్కి వెళ్ళారంట. తిరిగి రావడానికి మూడు రోజులు పడుతుంది అన్నారు. పోనో పని చేద్దాం, సాయంత్రం అసిస్టెంట్ కమిషనర్ని ఇక్కడ తీసుకొస్తాను, నువ్వేం చెప్పదలుచుకున్నావు ఆయనకే చెప్పు, ప్రాబ్లం సాల్వ్.
డాక్టర్ సార్ చెప్పేది వినండి సార్. సార్, ఆయన కళ్ళు కనిపించవు.
అవునా?
ఆ.
ఏదో ఒకసారి నన్ను చూడండి. రీసెంట్గా అయినట్టుంది డ్యామేజ్. ఏం పర్లేదు ఏం పర్లేదు, ఇదిగో ముందైతే నీకు టెట్నెస్ ఇస్తాను, జస్ట్ రిలాక్స్ ఓకే. ఏది ఒకసారి నీ చేయి చూపి, నీ పిడికిలు బిగించు ఒకసారి. అది వెరీ గుడ్ వెరీ గుడ్, అయిపోయింది అయిపోయింది.
ఎవరు సార్ అమ్మాయి? ఆమెను ఎవరు చంపాలనుకుంటున్నారు? ఆమెకు మీకు సంబంధం ఏంది సార్?
రే ఏంద్రా ఊకే లేనిపోనివన్నీ అడిగి సార్ని పరిచయం చేస్తున్నావు?
అది
సార్ మీరు తినండి సార్. సార్ నేను మిమ్మల్ని ఇంతకు ముందే కలిసిన సార్. లాటరీ టికెట్ అమ్మనికి హెల్ప్ చేసిర్రు సార్ మీరు.
ఆ ఎంజీ రోడ్ టీ స్టాల్ దగ్గర.
అవును సార్, ఏదేమైనా మీరు చాలా లక్కీ హ్యాండ్ సార్. ఆ టికెట్ కొన్నోడికి పదివేల రూపాయలు లాటరీ తగిలింది సార్. సార్ నంబర్ చెప్పండి సార్.
ఏ నంబర్?
అదే సార్, మీరు ఎవరికైనా కాల్ చేయాలనుకుంటే.
ఎవరూ లేరు.
అదేంది సార్, మీ ఇంట్లో వాళ్ళు, మీ friends, girl friend, boy friend ఎవరో ఒకరు ఉంటారు కదా సార్.
చెప్పాను కదా ఎవరూ లేరని. డాక్టర్ వచ్చాక నాకు చెప్పండి ప్లీజ్.
సరే సార్. సార్ మీరు తిన్నాక ఈ గోళీలు వేసుకొని పడుకోండి సార్, డాక్టర్ సార్ వచ్చేసాడు.
ఏ నిమిషానికి ఏమి జరుగు.
అగో సార్ వచ్చిండు.
అరే కార్లో నా లగేజ్ ఉంది, వెళ్ళి తీసురా.
సరే సార్.
ఇదిగోమ్మా, లక్షన్నర పేమెంట్, యాభై వేలు అడ్వాన్స్.
ఏంది లక్షన్నారా? రెండు లక్షలు అయితేనే పని జరుగుతుంది, లేకుంటే ఇడిచిపెట్టు.
ఇడిచిపెట్టా? ఏం చేస్తావు ఇడిచిపెట్టేస్తే? నువ్వు సరే, నీకు రెండు లక్షలు ఇస్తాను, కానీ నాకు రెండు కిడ్నీలు కావాలి, ఓకేనా?
సరే.
రెండు కిడ్నీలు తీసేస్తే ఆయన చచ్చిపోతాడేమో సార్.
ఒకటి తీసుకుని వదిలేస్తే మన ముగ్గురం జైలుకి పోతాం. ఆల్రెడీ పోలీస్ స్టేషన్ కమిషనర్ అంటున్నాడు. సర్జరీ అయిపోయిన తర్వాత బాడీ తీసుకెళ్లి వెనుకున్న రైల్వే ట్రాక్ మీద పడే నాలుగు ట్రైన్లు మీద నుంచి పోతే బాడీ నుజ్జు నుజ్జు అయిపోయి అసలు కిడ్నీ ఉందో లేదో తెలియకుండా పోద్ది. మనకు కావాల్సిందే అదే కదా. సరే, నేను పేషెంట్ చూసి వస్తాను. ఇదిగో ఈ డబ్బుంచు.
పాపం అక్క, ఒక్కసారి ఆలోచించు
ఏం మాట్లాడుతున్నావురా? దిమాకుండే మాట్లాడుతున్నావా? ఇంతకు ముందు ట్రైన్లో అడక తిన్నావు, మళ్ళీ అడక తింటావా ఏంది? చల్లడు.
అక్క.
అరుణ్
సార్, అసిస్టెంట్ కమిషనర్ వచ్చారా?
ఫోన్ చేశాను, ఏదో మీటింగ్లో ఉన్నారంట, గంటలో వచ్చేస్తానన్నారు. ఈలోపు మనం స్కానింగ్ చేయించేద్దాం. ఇంటర్నల్గా కూడా దెబ్బలు తగిలి ఉండొచ్చు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంత. ఏ మెట్టుంది, జాగ్రత్త చూసుకో చూసుకో. అది అంతే. నీకు ఘంటసాల గారి పాటలు ఇష్టమా? నాకు పిచ్చి. కనులు లేని వాడవని దిగులు చెందకు. ఇదిగో వచ్చాం, రిలాక్స్. ఇదిగో ఇక్కడ కాటు ఉంది, తన కూర్చో. ఏయ్ లైట్.
ఏం డాక్టర్, ఈ హాస్పిటల్ ఎవరు రావడం పోవడం జరగట్లేదు, చాలా సైలెంట్గా ఉంది. నేను ఒక్కటే నా పేషెంట్?
ఇది బాగా పాతదైపోయింది అరుణ్. పైగా హైవే మీద కొత్త హాస్పిటల్ పెట్టారు, జనమంతా అట్టేపోతున్నారు. Now this old is no more gold.
నువ్వు పడుకో, రిలాక్స్. ఆ టీ షర్ట్ వాచ్ తీసే. ప్యాంట్ కొంచెం లూజ్ చేయి. బోర్లో పడుకో. ఏంటి నీ నస? చేతులు ఫోన్ నుండి కాల్స్ చేస్తూనే ఉంటావా? అవునా, డిష్ నేనే కట్ చేయించాను. కిందట ఎగ్జామ్లో నీ కొడుకు ఎలాంటి మార్కులు వచ్చా గుర్తులేదా? ఆడిని నోట్ మూసుకొని చదవమను. ఆడి పరీక్షలు అయ్యేదాకా నీ కార్తీక దీపం సీరియల్ కట్. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఇలా ఫోన్ చేసి విసిగించొద్దని. పెట్టే ఫోన్ పెట్టే.
సార్ ఆపరేషన్ ఏంటి? స్కానింగ్ అన్నారు కదా.
ఫోన్లో అలాగే చెప్పాలి కదా, ఆపరేషన్ కాదు స్కానింగే.
మురళి, ఏం జరుగుతుంది ఇక్కడ? నిజం చెప్పు.
అక్క, ఒక కిడ్నీ చాలక్క, లక్ష రూపాయలు వస్తాయి పాపం అక్క.
ఏయ్, ఒకటో రెండో నువ్వైతే ముందు పట్రా.
కిడ్నీ కిడ్నీ ఏంట్రా? మురళి, డాక్టర్ నన్ను వదిలేండి ప్లీజ్.
గట్టి పట్టుకో,
అక్క వదిలే అక్క, వదిలే ప్లీజ్, వదిలేండి రా.
గట్టి పట్టుకో, కాళ్ళు కాళ్ళు
అక్క అక్క వదిలే అక్క, అక్క ప్లీజ్ అక్క, నీకు లక్ష కాదు అక్క, నీకు కోటి రూపాయలు ఇస్తాను అక్క.
గట్టి పట్టుకో.
అక్క అక్క నన్ను నమ్మక్క అక్క, నీ చేయి మీద ఉన్న శివుడి బొమ్మ మీద ఒట్టు. కోటి రూపాయలు ఇస్తా, శివుడి బొమ్మ మీద ఒట్టు. కోటి రూపాయలు శివుడి మీద ఒట్టు.
కోటంట కోటి.
సార్, నా చేయి మీద శివుని బొమ్మ ఉందని గీనకెట్లా తెలుసు?